హాయ్ అండి, నేను మీ లక్ష్మి. ఈ వీడియో చూసే ముందు చిన్న రిక్వెస్ట్ అండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఫస్ట్ టిప్ అండి, ఇలా నిమ్మకాయలు అనేవి మనం తెచ్చుకున్నప్పుడు 15 రోజులు మించి ఉండవండి. మహా అయితే ఒక 20 రోజులు. ఆ 15 రోజులు 10 రోజుల్లోనే అవి ఒక పక్క నుంచి కుళ్ళిపోతూ ఉంటాయి, లేదంటే ఎండిపోతూ ఉంటాయి. మీరైతే ఆ నిమ్మకాయల్ని మహా అయితే ఎన్ని రోజులు నిల్వ ఉంచగలరో ఒకసారి చూడండి, నేను చెప్తాను. ఇది మ్యాక్సిమం 6 మంత్స్ వరకు నిల్వ ఉంటాయి. అది ఎలాగనేది చూద్దాము. ఇలా నిమ్మకాయలు తీసుకున్నప్పుడు బాగా ఫ్రెష్గా ఉన్న నిమ్మకాయలు మాత్రమే తీసుకోవాలి. ఎటువంటి పాడైపోవడం కానీ మచ్చలు కానీ ఏం ఉండకూడదు. అలా మచ్చలు లేకుండా ఉన్న నిమ్మకాయలు చూసి ఇలా హాఫ్కి కట్ చేసుకోండి. మళ్ళీ చెప్తున్నానండి, బాగా ఫ్రెష్గా అనేది ఉండాలి. వడిలిపోవడం, ఎండిపోవడం, కుళ్ళిపోవడం ఇలాంటివి కాదు. మనకి 6 మంత్స్ నిల్వ ఉండాలనుకుంటే ఇలాంటి నిమ్మకాయలు మాత్రమే తీసుకోవాలి. ఆ తర్వాత వడపోసుకునేది ఒకటి పెట్టుకుని నిమ్మకాయ ఇలా జ్యూస్ తీసేది ఉంటుంది కదండి, దాంతో బాగా పిండేసుకోండి. గింజలు కానీ దానిలో ఉన్న పల్పు కానీ లోపలికి అనేది అస్సలు వెళ్ళకూడదు. ఓన్లీ జ్యూస్ మాత్రమే కింద గిన్నెలోకి రావాలండి. అలా అయితేనే ఆ రసం అనేది 6 నెలల పాటు నిల్వ ఉంటుంది. దీనిలో ఎటువంటివి కలపాల్సిన అవసరం లేదండి. ఉట్టి ఈ నిమ్మకాయ రసం మాత్రమే మనకి 6 నెలలు అనేది నిల్వ ఉంటుంది. మనకి ఈ నిమ్మకాయలు అనేవి కొంచెం రేటు తక్కువగా ఉన్నప్పుడు కొంచెం ఎక్కువ మొత్తంలో తీసుకొని ఇలా మనం రసం తీసి పెట్టేసుకున్నామంటే మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు మనం ఆ జ్యూస్ చేసుకుంటాం కానీ, లేదంటే ఏదైనా కర్రీలో వేయడం కానీ, పులిహోర చేసుకుంటాం కానీ, దేనికైనా సరే మనకు అప్పటికప్పుడు అనేది మనకి ఆ రసం అనేది మనకి రెడీగా ఉంటుందండి. ఒక్కసారి హాఫ్ లీటర్ అయినా సరే మనం ఇలా పిండేసుకుని పెట్టుకోవచ్చు అండి. కాకపోతే ఏంటంటే మీరు ఆ డీప్ ఫ్రిడ్జ్లో పెట్టాలి. మనకి ఎంత కావాలంటే అంత ఒక 20 డేస్ 1 మంత్కి మామూలు కింద మనం పెట్టేసుకున్నామంటే ఇది అయిపోయిన తర్వాత అది తీసి ఒక అరగంట బయట పెట్టామంటే ఆ కూలింగ్ అంతా పోయిన తర్వాత కింద ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చు. ఇలా పిండేసిన తర్వాత దానిలో ఇంకా ఏమన్నా రసం ఉందని అనుకుంటే కనుక గింజలు అనేవి తీసేసేసేసి ఇలా పిండేసుకోండి. ఇంకేదన్నా మనకి ఎక్స్ట్రా దానిలో రసం ఉంది అని అనుకుంటే కనుక వచ్చేస్తుంది. గింజల్ని కానీ పల్పుని కానీ లోపలికి మనం తీసిన రసంలోకి అస్సలు వెళ్ళనిమాకండి. ఇలా ఒక్కసారి తీసి పెట్టుకున్నామంటే మనం ఇంకా నిమ్మకాయల గురించి ఆలోచించాల్సిన అవసరమే లేదండి. ఎప్పుడు కావాలంటే అప్పుడు మన ఇంట్లోనే ఉంటుంది నిమ్మకాయ రసం అనేది. ఇలా తీసిన రసాన్ని మనకి ఎంత బాటిల్ అయితే కావాలో అంత బాటిల్లో శుభ్రంగా ఆరబెట్టుకొని దాంట్లో పోసుకోండి. నాకు 6 కాయలకి ఇంత రసం అనేది వచ్చిందండి. చెప్పాను కదండి, నిమ్మకాయలు అనేవి ఫ్రెష్గా ఉండాలి. లేదు కొంచెం వడిలినయ్యి అని అనుకున్నప్పుడు అవి 1 మంత్ వరకు ఆ రసం అనేది ఫ్రెష్గానే ఉంటుందండి. మీరు మామూలు ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చు. కొంచెం వడిలినా పర్వాలేదు కానీ కుళ్ళకుండా మాత్రం చూసుకోండి. ఒకవేళ ఇలా ఫ్రెష్గా ఉన్నాయంటే మాత్రం 6 మంత్స్ గ్యారంటీగా ఉంటుంది ఆ రసం అనేది. ఈ తొక్కలు కూడా పడేయాల్సిన అవసరం లేదండి. ఏదైనా బాక్స్లో వేసి మీరు నిల్వ చేసుకున్నారంటే ఏదైనా పూజ సామాన్లు తోముకుంటానికి వాడుకోవచ్చు. ఒక బాక్స్లో వేసి ఫ్రిడ్జ్లో పెట్టుకోండి. ఇప్పుడు నేను ఇంకో బాటిల్ చూపిస్తున్నాను చూడండి. ఇది నేను లీటర్ బాటిల్, నేను నిమ్మకాయలు అనేవి కొంచెం తక్కువ రేటు ఉన్నప్పుడు తీశాను. అది 4-5 మంత్స్ అయిపోయింది. ఇంకా ఇంత మనకి నాకు నిమ్మకాయ రసం అనేది ఇంకా ఉంది. మనం వాడుకునేటప్పుడు కింద పెట్టుకోండి. మనకి ఇప్పుడు ఇంత అవసరం లేదని అనుకున్నప్పుడు డీప్లో పెట్టుకున్నారంటే ఇంకా మనకి అది ఎప్పుడు కావాలంటే అప్పుడు మనకి ఎక్కువ యూస్ చేసుకున్నప్పుడు ఆ పైన బాటిల్ తీసుకోవచ్చండి. ఒక్కోసారి ఐస్ అయిపోతుందండి. ఒక అరగంట కనుక మనం తీసి బయట పెట్టుకున్నామంటే ఆ కూలింగ్ అంతా పోయి మామూలు నార్మల్ స్టేజ్కి వచ్చేస్తుంది. మీరు కొంచెం కుళ్ళినవి తీసి పెట్టారు అని అనుకున్నప్పుడు ఆ రసం అనేది పాడవుతుందండి. ఆ పాడైంది ఎలా తెలుస్తుందంటే, ఇప్పుడు ఇంత ఫ్రెష్గా ఉంది కదండి, దానిలో ఏ మాత్రం కూడా దానిలో ఆ పల్పు కానీ ఏది లేకుండా ఉంది కదా, అప్పుడు కొంచెం ఆ మజ్జిగ తరకల్లాగా ఉంటుంది పాడైపోతే కనుక. ఇప్పుడు నేను పాత బాటిల్ కింద పెడుతున్నాను చూడండి. ఇది ఇంకో నెల వరకు నేను వాడుకోవచ్చు, ఏం కాదు. మీరు 6 నెలల పాటు నిమ్మకాయ రసం మనకి ఇంట్లో కావాలి అని అనుకున్నప్పుడు ఇలా ట్రై చేయండి. చెప్పాను కదండి, ఈ తొక్కలు అనేవి బాక్స్లో వేసి పెట్టేసుకున్నారంటే పూజ సామాన్లు తోముకుంటానికి మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు ఎన్ని కావాలంటే అన్ని తీసి వాడుకోవచ్చు. ఇంట్లో నిమ్మకాయలు ఎక్కువ ఉన్న వాళ్ళు, నిమ్మరసం ఎక్కువ వాడేవాళ్ళు ఈ టిప్ మీకు బాగా యూజ్ అవుతుందండి. ఒకసారి ట్రై చేయండి. ఇలా తీసిన నిమ్మకాయ రసం ఫ్రిడ్జ్లో తీసిన తర్వాత ఎక్కువసేపు బయట పెట్టమాకండి. మన నెక్స్ట్ టిప్ అండి, ఇడ్లీ పిండి అనేది కొద్దిగా రుబ్బుకున్నప్పుడు లేదంటే ఇంట్లో గ్రైండర్ లేనప్పుడు మిక్సీలో వేసుకోవాల్సిన అవసరం వస్తుంది కదండి. అలాంటి వాళ్ళకి చెప్తున్నాను, మిక్సీలో వేసింది తొందరగా పొంగదు. మీరు మధ్యాహ్నం బదులు మార్నింగే ఆ మినపప్పు అనేది నానబెట్టుకోవాలండి. మిక్సీలో వేయాలంటే మార్నింగ్ నానబెడితే మధ్యాహ్నానికల్లా నానిపోతుంది. ఆ నానిపోయిన ఆ పప్పును తీసుకొచ్చి శుభ్రంగా వాష్ చేసుకొని ఆ 2-3 సార్లు కడిగారంటే బాగా నీట్గా వచ్చేస్తుంది కదండి. ఆ తర్వాత తీసుకెళ్ళి ఫ్రిడ్జ్లో పెట్టేసేసేయండి. కొద్దిగా వాటర్ పోసుకుని ఆ పప్పుని ఈవినింగ్ వరకు ఆ ఫ్రిడ్జ్లో అలాగే ఉంచేసేసారంటే మీరు రుబ్బేటప్పుడు బాగా పొంగుతుందండి అది. ఆ తర్వాత మిక్సీకి వేసేసుకున్న తర్వాత రవ్వ కలిపేస్తారు కదండి. రవ్వ కలిపేసిన తర్వాత ఇలా కొంచెం గోరువెచ్చని నీళ్ళు అనమాట, మరీ హీట్గా ఉండకూడదు. హీట్గా ఉందంటే ఆ పిండి అంతా ఇడ్లీ టైప్లో అయిపోతుంది. గోరువెచ్చగా మన చెయ్యి వేడి తగలాలంతే. అలాగా గోరువెచ్చగా ఉన్న గ్లాస్ తీసుకొచ్చి మీ పిండి గిన్నె సైజు ఎంత ఉందో అంత సైజు గ్లాస్ తీసుకొని దాని నిండా గోరువెచ్చని వాటర్ పోసి ఇలా గిన్నె పెట్టేసేసేసి మధ్యలో ఆ గ్లాస్ అయితే గ్లాసు, గిన్నె అయితే గిన్నె అది పెట్టేసేసేసి పైన బార్లు ఇచ్చేసేసేయండి. మీ పిండి అనేది తొందరగా పొంగుతుంది.
ఇలా కాకుండా డైరెక్ట్గా రుబ్బేసి పెట్టారంటే మాత్రం ఇడ్లీలు అనేవి రాళ్ళలాగా ఉంటాయండి. ఇలా ఒకసారి ట్రై చేయండి, పిండి బాగా పొంగుతుంది, ఇడ్లీ కూడా చాలా సాఫ్ట్గా వస్తాయి. ఇది గ్రైండర్ వేసిన వాళ్ళకి కాదండి, మిక్సీలో పప్పు వేసుకోవాలి అని అనుకున్న వాళ్ళకి చెప్తున్నాను. మీరు పప్పు శుభ్రంగా కడిగేసిన తర్వాత ఒక 4 గంటలు డీప్లో పెట్టండి. ఆ పప్పును అనేది కొంచెం ఐస్ లాగా అవుతుంది. మీరు రుబ్బడానికి తొందరగా మెదగకుండా మన గ్రైండర్లో ఎలా అయితే మెదుగుతుందో అలా కొంచెం సేపు టైం తీసుకుంటుందండి ఆ పప్పు మెదగడానికి. కాబట్టి ఇడ్లీ కూడా చాలా సాఫ్ట్గా వస్తాయి. ఒకసారి ఇలా ట్రై చేయండి. నేను చెప్పిన టిప్స్తో కనుక మీరు ఇడ్లీ చేశారంటే ఏ పప్పు అయినా సరే మీరు ఇట్లా రుబ్బుకున్నారంటే మీకే తెలుస్తుందండి దానికి మీరు ఇదివరకు చేసిన దానికి ఇప్పటికీ డిఫరెన్స్ అనేది. ఇలా తెల్లారి మీరు పిండి పొంగింది అనుకున్నప్పుడు మీరు ఇడ్లీ అయిపోయిన తర్వాత పిండి తీయడం కాదండి, మీకు ఎంత అయితే కనుక సరిపోతుందో అంతా ఉంచుకొని ఏదైనా ఒక గిన్నెలోకి అప్పుడే తీసేసి ఫ్రిడ్జ్లో పెట్టేసేసేయండి. చాలా త్వరగా పిండి అనేది పులిసిపోతుంది. మీరు వాడుకునేది మాత్రం బయట పెట్టి మీరు ఎంత అయితే ఇంకా అవసరం లేదనుకున్నది మీరు ముందే పెట్టేసేసారంటే రేపు పొద్దునకి ఇప్పుడు వేసిన పిండి ఎలా ఉంటుందో అలాగే ఉంటుంది. మిక్సీలో కనుక ఇడ్లీ పిండి రుబ్బాలనుకుంటే నైటే సాల్ట్ వేసి కలిపేసి పెట్టేయాలండి. తెల్లారి ఎక్సెస్ ఉన్న పిండి మాత్రం వెంటనే తీసి ఫ్రిడ్జ్లో పెట్టేయాలి. మన నెక్స్ట్ టిప్ అండి, పిల్లలు ఇంట్లో ఫ్రిడ్జ్ మీద, గోడల మీద, లేదంటే డోర్స్ మీద అలా ఇలా గీసేస్తూ ఉంటారు కదండి. ఇలా గీసినప్పుడు అవి చూడడానికి మనకి చిరాగ్గా ఉంటాయి. పేర్లు రాసేస్తూ ఉంటారు, లేదంటే గీతలు గీసేస్తూ ఉంటారు, బొమ్మలు వేసేస్తూ ఉంటారు. ఇలా స్కెచ్ పెన్తో కానీ మార్కర్తో కానీ, పర్మనెంట్ మార్కర్తో అయితే అస్సలు పోదండి, దేంతో తుడిచినా కూడా పోదు. ఇది బాడీ స్ప్రే ఉంటుంది కదండి, ఆ స్ప్రేని కొంచెం అలా మనకి స్ప్రే కొట్టుకుని కనుక ఏదైనా టిష్యూ పేపర్తో తుడిచేసామంటే వెంటనే పోతుంది. మెయిన్ డోర్ మీద కానీ గోడల మీద కానీ ఇలా పర్మనెంట్ మార్కర్తో కానీ స్కెచ్ పెన్నులతో కానీ గీసినప్పుడు ఇలా తుడిచేసుకున్నామంటే ఆ బాడీ స్ప్రే ఏదైతే ఉందో దాన్ని ఏదైనా పర్వాలేదు, దాంతో కనుక తుడిచేస్తే వెంటనే పోతుందండి, అసలు మరక కూడా కనిపించదు. ఒకవేళ ఇలా కనుక స్ప్రే లేదని అనుకుంటే నెయిల్ పాలిష్ రిమూవర్ ఉంటుంది కదండి, దాంతోనైనా సరే తుడిచేసుకోవచ్చు, చాలా ఈజీగా పోతుంది. ఇప్పుడు నేను చెక్క మీద చూపిస్తున్నాను చూడండి, డోర్స్ మీద, వుడెన్ దాని మీద కూడా ఎంత ఈజీగా పోతుందో చూడండి. ఇప్పుడు నేను మార్కర్తో గీసాను, స్ప్రే కొట్టాను, వెంటనే తుడిచేసాను, వెంటనే పోయింది. ఇది ఇలా బాడీ స్ప్రే కానీ లేదంటే నెయిల్ పాలిష్ రిమూవర్ కానీ ఏదైనా సరే మీ దగ్గర ఏది అవైలబుల్గా ఉంటే దాంతో ఇలా మనం క్లీన్ చేసుకోవచ్చు. మన నెక్స్ట్ టిప్ అండి, మనం నెయ్యి ప్యాకెట్లు తెచ్చుకుంటాం కదండి, డబ్బా కన్నా ప్యాకెట్ అనేది కొంచెం మనకి రేట్ అనేది తక్కువకు వస్తుంది. అందుకని ప్యాకెట్ తెచ్చుకుని మనం డబ్బాలో పోసుకుంటాము. ఈ నెయ్యి అనేది ఒక్క డ్రాప్ కూడా వేస్ట్ కాకుండా ఎలా పోసుకోవాలని నేను చూపిస్తాను చూడండి.
నేను చూపించిన విధంగా కనుక ఈ ప్యాకెట్ కట్ చేసుకున్నారంటే ఒక్క డ్రాప్ కూడా వేస్ట్ అనేది అవ్వదండి. ప్యాకెట్ అలా పడేసేయచ్చు. ఈ ప్యాకెట్కి ఒక్క డ్రాప్ కూడా దానికి అంటుకుని ఉండదన్నమాట. మీరు 5 రూపాయల ప్యాకెట్ తెచ్చుకున్నా, 10 రూపాయల ప్యాకెట్ తెచ్చుకున్నా, పావు కేజీ తెచ్చుకున్నా, అర కేజీ తెచ్చుకున్నా నేను ఇప్పుడు చూపించిన విధంగా చేయండి. ఈ తెచ్చుకున్న ప్యాకెట్ని తీసుకెళ్ళి డీప్లో పెట్టండి. ఇలా ఫ్రిడ్జ్లో పెట్టుకోవడం వల్ల ఆ నెయ్యి అనేది గడ్డగట్టేస్తుందండి. మొత్తం మనకి ఆ బటర్ ఎలా ఉంటుందో అలా గడ్డగట్టేస్తుంది అనమాట. మనం కట్ చేసినప్పుడు మొత్తం కూడా ఒక ఆ బటర్ ఉంటుంది కదండి, ఆ పన్నీర్ టైప్లో అలా వచ్చేస్తుంది మనకి. ఎంత మనం కట్ చేసేసి ఏ డబ్బాలో అయితే వేసుకోవాలనుకుంటున్నామో ఆ డబ్బాలో వేసేసుకున్నామంటే అది మెల్లిగా అదే కరుగుతుంది. ఇప్పుడు నేను చూపిస్తున్నాను చూడండి, అసలు ప్యాకెట్కి అనేది అస్సలు అంటుకోదు. ఎవరైనా పూజ చేసుకోవాలనుకున్న వాళ్ళు 10 రూపాయల ప్యాకెట్ తెచ్చుకుంటూ ఉంటారు కదండి, దాన్ని ఎంత పిండినా కూడా దానిలో వేస్టేజ్ ఎక్కువైపోతుంది, దానిలో ఉండిపోతుంది ప్యాకెట్లోనే. అలా ప్యాకెట్లు తెచ్చుకున్న వాళ్ళందరికీ కూడా ఇలా ఒకసారి ట్రై చేయండి. మొత్తం మనం ఎంతైతే నెయ్యి తీసుకున్నామో అంతా కూడా మనం తీసుకున్న డబ్బాలోకి వచ్చేస్తుంది. ఇలా మీరు ప్యాకెట్ అంతా కూడా మూడు పక్కలా కట్ చేసుకోండి. కట్ చేసుకున్నారంటే ఇలా ఒక అచ్చులాగా వచ్చేస్తుందండి. ఇలా వచ్చేసినప్పుడు మీరు దేనిలో అయితే స్టోర్ చేసుకోవాలనుకుంటున్నారో దానిలో ఇలా పెట్టేసేసేయండి. ఒక హాఫ్ అన్ అవర్ 2 గంటలు అలా మూత పెట్టకుండా వదిలేసేసేయండి. మీకు అది గిన్నె కనుక హైట్గా ఉందంటే అది కూడా పెట్టాల్సిన వెంటనే క్యాప్ పెట్టేసుకోవచ్చు. లేదు ఇప్పుడు నేను చూపిస్తున్నాను చూడండి, దానికి ఒక్క డ్రాప్ కూడా నెయ్యి అనేది అంటుకోలేదు, మొత్తం కూడా మనం తీసిన డబ్బాలోకి వచ్చేసింది. మీరు ఎంత ప్యాకెట్ తెచ్చుకున్నారు అన్నది కాదండి, ఇలా ఒకసారి చేశారంటే వేస్టేజ్ అనేది అస్సలు ఉండదు. మీరు తీసుకునేది పెద్ద సైజు డబ్బా అయితే కనుక, నేను తీసుకున్న చిన్నది కాబట్టి పైకి వచ్చింది. మీరు తీసుకున్నది పెద్ద డబ్బా అయితే కనుక అది లోపలికి వెళ్ళిపోతుంది. చేతికి కూడా కనీసం నాకు ఇంత కూడా అంటుకోలేదు చూడండి. మీరు ఎప్పుడైనా నెయ్యి ప్యాకెట్ తెచ్చుకున్నప్పుడు ఇలా ఒకసారి ట్రై చేయండి, ఇది మీకు బాగా యూజ్ అవుతుంది. వేస్టేజ్ అనేది అస్సలు ఉండదు. మనకి కొత్త చెప్పులు తీసుకున్నప్పుడు కాళ్ళన్నీ కూడా ఇలా కొరికేస్తూ ఉంటాయి కదండి ఆ చెప్పులు అనేవి. అది పిల్లలకైతే ఇంకెక్కువ ఉంటుంది కొద్దిగా.
కాలు చూపించు ఎక్కడ కలిసింది
ఇలా కొరికేసేసినప్పుడు ఆ కొత్త చెప్పులు అనేవి మనం వేసేటప్పుడే ఈ చెప్పుల మీద అనేది కొంచెం కొబ్బరి నూనె కానీ వ్యాజ్లైన్ కానీ మనం అప్లై చేసుకున్నామంటే ఆ చెప్పులకి, ఇప్పుడు నేను ఎక్కడైతే చెప్పు కరిసిందని చూపిస్తున్నానో అక్కడ కొత్త వేసేటప్పుడే మనం కొంచెం కొబ్బరి నూనె రాసామంటే అది అసలు కరవడం కాదు కదా, నొప్పి కూడా ఉండదండి.
కనపట్ల. ఇక్కడ కొద్దిగా వెనక్కి.
ఇలా రబ్బర్ కానీ లేదంటే మనకి లెదర్ కానీ మనం షూ వేసినప్పుడు కానీ ఒక్కొక్కసారి ఆ చెప్పులు అనేవి కరిసేస్తూ ఉంటాయి, ఆ పుండు పడిపోతూ ఉంటుంది కొత్త చెప్పులకి. అలా కాకుండా ఇలా కొబ్బరి నూనె కనుక మనం రాసేసుకొని ఆ చెప్పులు అనేవి పిల్లలకి వేసామంటే అసలు కరవకుండా ఉంటాయి. లెదర్ చెప్పులకి ఎక్కువ కరుస్తూ ఉంటాయి. మనకి చెప్పులు వేసుకున్నప్పుడే తెలుస్తుందండి. అలాంటప్పుడు ఇలా వ్యాజ్లిన్ కానీ ఆయిల్ కానీ అప్లై చేయండి. వాషింగ్ మిషన్లో బట్టలు వేయాలంటే ఇలాగా కాలర్ దగ్గర అనేది బాగా నల్లగా అయిపోతుంటుంది కదండి. అలాంటప్పుడు మనం తప్పనిసరిగా బ్రష్ కొట్టాల్సిన పని ఉంటుంది.
ఎంత మురికి పట్టిన షర్ట్ అయినా సరే ఆ కాలర్ దగ్గర మళ్ళీ మనం బ్రష్ కొట్టకుండా వాషింగ్ మిషన్లో వేసేసేయచ్చండి. అది ఎలాగో చెప్తాను చూడండి. ఇలా మనం ఏ పేస్ట్ అయినా సరే పర్వాలేదు, మనం వాడేది ఇలా పైన అనేది కాలర్ దగ్గర అప్లై చేసేసేయండి. ఇలా చేయడం వల్ల పేస్ట్ అనేది తొందరగా కరగదండి. వాషింగ్ మిషన్లో వేసినా కూడా మీరు 2 సార్లు అది వాటర్ తీసుకునేంత వరకు కూడా ఈ పేస్ట్ అనేది అలాగే ఉంటుంది. మీ దగ్గర ఎర్రది నేను రాసి చూపిస్తున్నాను చూడండి, అయినా సరే మొత్తం అది అంటుకోదు, కలర్ అనేది రెడ్ కలర్లో ఉండదు, మనకి వాటర్లో కలిసిపోతుంది. మీ దగ్గర ఏ పేస్ట్ ఉన్నా కూడా వాడుకోవచ్చండి. ఇలా కాలర్ దగ్గర, హ్యాండ్స్ దగ్గర పేస్ట్ అనేది అప్లై చేసేసి వాషింగ్ మిషన్లో వేసేసారంటే ఆ మురికి అస్సలు ఉండదండి. మీరు మామూలుగా ఏ సర్పు అయితే వేయాలనుకుంటున్నారో ఆ సర్పు వాషింగ్ మిషన్లో వేసేసేయండి. మళ్ళీ బ్రష్ కొట్టుకోవాల్సిన అవసరం ఉండదు. యూనిఫామ్, పిల్లల యూనిఫామ్ ఉంటుంది కదండి, వైట్ది కానీ ఏదైనా సరే బాగా మురికి చేసేసుకుంటూ ఉంటారు. అది మళ్ళీ విడిగా నానబెట్టి మళ్ళీ బ్రష్ కొట్టాలి. అలా కాకుండా ఇలా ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడు నేను మొత్తం అయిపోయిన తర్వాత చూపిస్తున్నాను చూడండి. అసలు ఇందాక ఎలా ఉంది, ఇప్పుడు ఎలా ఉందో చూడండి. ఒకవేళ మీకు ఇంకా మురికిగా ఉంది, అసలు వదలదు అని అనుకున్నప్పుడు కొంచెం వేడి నీళ్ళల్లో సరిపేసి నానబెట్టుకోండి. అలా నానబెట్టినా కూడా తొందరగా ఆ మురికి అనేది పోతుంది. ఆ తర్వాత ఇలా పేస్ట్ రాసి వాషింగ్ మిషన్లో వేసేసారంటే మీరు ఇంకా మళ్ళీ దానికి ఉతకాల్సిన అవసరం ఉండదు. నానబెట్టేసేసి వాషింగ్ మిషన్లో వేస్తే సరిపోతుంది. మన నెక్స్ట్ టిప్ అండి, ఇలా శారీస్కి వచ్చిన బాక్స్ మనం పడేయలేము, ఇంట్లో పెట్టుకోలేము. నాలాంటి వాళ్ళైతే అసలు పడేయరు. ఇవి కొంచెం గట్టిగా ఉంటాయి బాక్సులు అనేవి. ఇలాంటి బాక్సులు పడేయకుండా నేను ఇప్పుడు వీడియోలో చూపించిన విధంగా చేయండి. ఈ సెంటర్కి ఒక మార్క్ అనేది చేసుకోండి. 2 ఇంచెస్ సెంటర్కి వచ్చేటట్టు చూసుకోండి. స్కేల్ ఏమీ అవసరం లేదు, నేను మీకు చూపిస్తున్నాను. సెంటర్కి ఎక్కడైతే ఉందో సెంటర్కి అక్కడ 2 డాట్స్ అనేవి పెట్టుకోండి. పెట్టుకొని ఇటు సైడు నేను వీడియోలో చూపించిన విధంగా కట్ చేయండి. మనము ఏదో ఒకటి దేనికో దానికి యూజ్ అవుతుందని అట్టు పెడతామండి, లేదంటే ఒక్కోసారి పడేస్తూ ఉంటాము. ఆ పడేసిందే తర్వాత మనకు ఉపయోగపడుతూ ఉంటుంది. ఇలా మార్క్ చేసుకున్న తర్వాత పెన్తోనైనా సరే మీరు మార్క్ చేసేసుకోవచ్చండి. అలా చేసుకున్న తర్వాత సైడ్లు కట్ చేసుకోండి. మీకు ఇది కొంచెం మందంగా ఉంది కాబట్టి అట్టపెట్ట నాకు కత్తెరతో కూడా కట్ అవ్వలేదండి, చాకుతో కట్ చేసుకోండి. ఇలా కట్ చేసిన తర్వాత ఫోల్డ్ చేసేసేయండి. ఫోల్డ్ చేస్తే మనకి ఒక బాక్స్ అనేది రెడీ అయిపోతుంది. దీనిలో మీరు హెయిర్ బ్యాండ్స్ కానీ స్టిక్కర్ ప్యాకెట్స్ కానీ మీ దగ్గర ఏవైతే కనుక ప్యాకెట్స్ టైప్లో ఉంటాయో ఏవైనా సరే ప్లక్కర్లు కానీ అలాంటివి ఏవైనా సరే దీనిలో పెట్టేసుకోవచ్చండి. చూడటానికి చిన్నగా ఉన్నా కూడా దీనిలో చాలా పడతాయి ఐటమ్స్ అనేవి. దీనికి ఇప్పుడు ఇలా ఫోల్డ్ చేసిన తర్వాత అటొక టేపు ఇటొక టేపు వేసుకోండి, లేదా ఒక స్టాప్లర్తో ఒక పిన్ అయినా సరే కొట్టేసుకోవచ్చు. ఇలా మనకి కట్ చేసి అంటించేసిన తర్వాత దానిలో ఇలా నేను వీడియోలో చూపించిన విధంగా ఫోల్డింగ్ అనేది చేసేసేయండి. ఇలా ఫోల్డ్ చేయడం వల్ల మనకి ఒక స్వీట్ బాక్స్ టైప్లో తయారైపోతుంది అది.
దీనిలో మన ఇంట్లో ఏదైతే ఉన్నాయో మనకి ఆ స్టిక్కర్ ప్యాకెట్లు కానీ ఏవి పెట్టుకోవాలన్నా కూడా దానిలో ఈజీగా పెట్టుకోవచ్చు. తీసుకుంటానికి కూడా ఈజీగా ఉంటుంది. దానిలో మనకి మనం ఓపెన్ చేయంగానే కూడా కనిపిస్తూ ఉంటాయి, ఎక్కడ పడితే అక్కడ పడేయకుండా. ఇలా అన్నీ ఒక దానిలో సర్దేసుకుని మనం కబోర్డ్లో పెట్టేసుకోవచ్చండి. అసలు మనకి బయట కూడా చిరాకు చిరాకుగా ఉండవు. ఇలాంటి రబ్బర్ బ్యాండ్స్, ఫ్లక్కర్స్ అన్నీ కూడా ఎక్కడ పడితే అక్కడ పడేస్తూ ఉంటాము. లేదంటే మనకి ఎక్కడన్నా ఒకటి రెండు కనపడినా కూడా తీసుకొచ్చి దీనిలో పెట్టేసుకున్నా కూడా మనకి ఒక చోటే దొరుకుతాయి. ఇంతేనండి మన వీడియో. నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేసి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.